హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AP News YouTube channel. Friends, ఈ వీడియోలో పంట బీమా కోసం నిన్న కేంద్రం రైతుల ఖాతాలకు 3900 కోట్లను బదిలీ చేసింది. రైతులు తమ ఖాతాలోకి డబ్బులు జమ అయ్యాయో లేదో తెలుసుకోవాలంటే ఇలా చేయాలి. pmfby.government.in వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఫార్మర్ కార్నర్ ఆప్షన్కు వెళ్ళి రిజిస్టర్ మొబైల్ నెంబర్ క్యాప్చాను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఓటీపీని ఎంటర్ చేసి అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేయగానే మీ అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయో లేదో తెలిసిపోతుంది. Policy number, Aadhaar number enter చేస్తే స్టేటస్ తెలుసుకోవచ్చని తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది.